హలో గైస్, ఈరోజు అయితే మేము మా పొలానికి ఆకుపోయడానికి అయితే వచ్చేసామన్నమాట. సో దానికోసం ఒక ట్రాక్టర్ కూడా తీసుకొచ్చాం. అది ఎవరిదో కాదు, సొంత బండి మాదే. ఇప్పుడు చూడండి, ఈ పెద్ద పొలాన్ని అయితే మనం కొంచెం మధ్యలో మిడిల్లో అయితే దున్నబోతున్నారు మా అన్న. మా ఊర్లో అందరూ ఆకు పోస్తారు గైస్, మేమైతే ఇంకా కొంచెం లేట్ చేసామన్నమాట. సో అందుకే లేట్ చేయకుండా మా ట్రాక్టర్ని అయితే తీసుకొచ్చాం. సో దానికైతే డ్రైవర్ లేడు. సో పక్క ఊరికి వెళ్ళాం, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అనమాట దున్నుతున్న మా అన్న సురేష్ అన్న అనమాట. ఓకే, ఇప్పుడైతే ఈ మిడిల్లో ఎక్కడైతే దున్నుతున్నారో మొత్తం అక్కడే తాకు జల్లాలి. ఇంకా అదేంటంటే పొలం మొత్తం బురద బురద అయిపోయింది. కొంచెం మినీ ట్రాక్టర్ అయితే బాగుందని చెప్పాం మా పెద్దానికి, కానీ వినకుండా పెద్ద ట్రాక్టర్ అనేది తీసుకొచ్చాడనమాట. సో దానివల్ల ఏంటంటే ట్రాక్టర్ అక్కడక్కడ ఆగిపోతుంది, కొంచెం బురదలో కూడా దిగిపోతుంది, మీరు చూడొచ్చు. ఓకే, అక్కడ నిలబడిన వ్యక్తి మా బావ అనమాట, మా శంకర్ బావ. అతనే ఆకు జల్లేది మా పొలానికి. చూడండి, ట్రాక్టర్ అయితే అసలు కదలట్లేదు కదా. ఇంకా అలాగే ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టిన లాంగ్ వీడియోకి అయితే వ్యూస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట ఒక వీడియోకి. ఒకవేళ మీరు ఆ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అలా చెక్అవుట్ అయితే చేసేయండి. అలాగే ఒక షార్ట్ వీడియోకి ఒక 1K అయితే వచ్చాయన్నమాట, లైక్లు ఒక 10 వచ్చాయి. లాంగ్ వీడియోకి ఒక 12 లైక్స్ అయితే వచ్చాయన్నమాట. సో నన్ను ఇలాగ ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks అండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా అలాగే పెరుగుతూ ఉన్నారనమాట, ఇంకా పెరిగితే సంతోషంగా ఉంటుంది. ఒకసారి మీరు కొత్తగా చూసినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఓకే, వీడియో అయితే మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట, దున్నుతారు. ఇంకా అలాగే మా వాళ్ళు అంటే మా బావ ఎవరైతే ఉన్నారో మా శంకర్ బావ ఆకు పోసేస్తారనమాట. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి గైస్. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీలైతే కొంచెం వీడియోని కొంచెం షేర్ చేసి లైక్ చేస్తే ఇంకా బెటర్ అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మా పొలాలు ఇంకా కిందకున్నాయి. ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నారు మా పెద్ద అన్న అనమాట, అంటే మా పెద్దన్నయ్య. అక్కడ మా అనియ ఇద్దరు అనియ ఉన్నారు, ఒక శంకర్ బావ కూడా ఉన్నాడు. ఓకే, అటువైపు చూసుకుంటే ఆ మూల వైపు అంటే ఆ నీలగిరి చెట్లు ఉన్నాయి, అటువైపు మా ఊరు అనమాట. సో ఈ రెండు కొండల మధ్యన అయితే ఒక ఊరు ఉంటుందన్నమాట, చిన్న విలేజ్, అంటే మాదే వాళ్ళకన్నా చిన్న విలేజ్ అండి. చూడండి, మొత్తం ఇంకా దుక్కిలు ఇంకా అవ్వలేదన్నమాట. సో మన ట్రాక్టర్ కోసం అయితే వెయిటింగ్. అదిగో అదే మాకు ఎయిర్టెల్ సిగ్నల్ ఇచ్చే టవరు, అది పక్కన ఊరు అనమాట, బిఎంపురం. ఇతను మా అన్న అనమాట, మా నడిపన్న. చూడండి, మంచి సెట్ వేసుకున్నాడు అనమాట కూర్చోడానికి, రాయి కూడా చాలా బాగుంది. ఓకే, మీరు ఇంతవరకు చూసుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. మనం అయితే మళ్ళీ తర్వాత మాట్లాడదాం, వీడియో లాస్ట్ వరకు అయితే చూసియండి. అప్పటికే మా నడిపన్న చెప్తున్నాడు, పెద్ద ట్రాక్టర్ వద్దురా చిన్న ట్రాక్టర్ తీసుకెళ్దామంటే మా పెద్దని వినలేదనమాట. ఎంతో పట్టుదలతో పెద్ద ట్రాక్టరే తీసుకెళ్ళరా ఒక్కసారి అయిపోద్దన్నారు. ఇప్పుడు చూడండి, మొత్తం బురద బురద అయిపోయింది అనమాట ట్రాక్టర్ మొత్తం, సారీ పొలం మొత్తం అనమాట. ఇప్పుడు ఒక దుక్కి వేసిన వేస్ట్. చూసేద్దాం మరి ఏం జరుగుతుందో ఏమో.
ఈ ఒక్కటే ఇది గల రాకపోయింది కదా.
ఈ ఒక్క రాయి రాకపోయిందిరా, చాలా పెద్ద రాయి. ఇల్లు తినక ఉంటుంది. దున్నాను కదా కొరును, మరి ఆ లోనకి మరి లేవులే రాయలు.
ఇదే కదా
జేసీబీ మళ్ళీ తీయలేకుండా
చిన్న రాయేనా బాంబులు పెడి పేల కొట్టుకోవడం.
అదే ఏది అక్కడ ఉంది.
జేసీబీ మళ్ళీ లాగలేకపోయింది.
చుట్టుపక్కల
అనంతే తాడుతున్నది
ఇది చిన్న ముక్క కనబడుతుంది.
అవునరా నిజమే. అది చుట్టుపక్కల రేబా పోయింది కానీ చిన్న రాయి కదా అనేసి ఏకం టారతం లాగేస్తుంది.
టాటర్ రాజన్న సినిమా కాడ నాగార్జున
చెప్పులు తీసేసింద్రి.
బై.
విత్తనాలు దాని మళ్ళీ చెప్పులు వేసుకుంటావు.
ఇది కానీ సంవత్సరం టాటర్ తెస్తా కానీ
మరి బండి మరి వచ్చినట్టుంది.
దీనికి
ఈ మొత్తము 6 బొడ్లు అనేవి. ఇక్కడ కసిలాంగ్ ఇది ఒక బొడ్డి, అక్కడ కసిలాంగ్ ఇది ఒక బొడ్డి, ఇక్కడ కసి ఇల్లు తిన్నాక ఒక బొడ్డి, మళ్ళీ ఆ తిన్నాక అదొక ఇక్కడ 3 బొడ్డులు రా.
ఇక్కడే ఇవే మూడు ఉన్నాయి, మూడు బొడ్లు.
తర్వాత అదొక పొడుగుది.
ఆ మీదన పెద్దది ఉండేది.
ఆ పెద్దదానికి ఇల్లు తిన్నాక ఇల్లు టైర్ మధ్య తిన్నాక చల్ల అక్కడ దాకా ఇల్లు ఇక్కడ మొత్తం తెచ్చినాను, మొత్తం నుంచి దిగినాను నేను. లేదు
telugu
అలాగైపోకొని మాంసం ఎత్తిపోసుకొని 4 వారాలు.
ఉండు పొద్దు దాకా తీసుకొని పళ్ళకొంతున్నా.
చూడైతే
ఆకేసిన దగ్గర హైట్గా ఉన్నట్టుంది కదా భయ్, హైట్ ఉన్నట్టుంది కొద్దిగా. ఇది డౌన్ ఉంది, అల్లక్కడ డౌన్ ఉంది.
ఈ చెరుకు నీరున్నది కదరా, ఇంజిన్ ఉన్నది, భయపడిన పనే లేదు. ఓ కాదు పోదంటే ఒక 2 లీటర్లు పెట్రోల్ అవుతుంది, ఊడిపోయిపోతుంది. నేను ఇప్పుడు అప్పుడులాగా ఇప్పుడు జాను మరెందుకంటే మొత్తము నేను నాకెందుకు జానాలి. 2 ఇంజిన్లు ఉన్నాయి. ఇలా నేడ మన ముక్కడికి మళ్ళీ ఎక్కిపోద్ది కదా, నేడ మన ముక్కడికి
ససందార్
ప్రమోద
మళ్ళీ ఇంజిన్ ఎక్కిపోద్ది.
ఎక్కడ చేస్తాడు
పండించవచ్చు రాయి మళ్ళీ నీట్గా.
చినుకులు పడుతున్నాయి పోయి
ఆ నేడ మన ముక్కలు కూడా అలాగైతే ఊడిసే వచ్చాను రా.
వారం మూడు
ఒరే నాకు తేడా కొట్టేస్తుందిరా.
ఇదంటే కదా
బెడ్డే చెప్పినా అందుకే పవర్ టైలర్ పట్టుకోని రా అన్నాను.
మునిగిపోతున్నాయి మరి.
చూడు టైర్ ఎలా జాగుతుందా,
బురద అయిపోతుంది అది.
టైర్ మొత్తం
నేను నాకు తెలియదు, తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతాను. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత
చెప్పినానే పవర్ టైలర్ పట్టుకుందాం రా అన్నాను.
ఇంకే పెట్రోల్ తెచ్చుంటే అయిపోయింది, పెట్రోల్ లేక
పెట్రోల్
వాడకోకి వెళ్ళిపోతే 2 లీటర్లు మీ తెల్లార మేలే నేను బురద కదా గలగల మునిగితే బాగు కానీ ఇందాక ఒక్క దుక్కుతోటి అయిపోను. నీడ జల్లేసి
మీరే
40 బస్తాలు మేలు. తెలియదు మరి. దాని మూట వేసుకుంటే అయిపోను.
పవర్ టైలర్ బెటర్ మరి.
బురద అయిపోయింది.
బురద అయిపోయింది, ఆకు పీకినప్పుడు కదా.
బెటర్
తెగిపోద్ది అనవసరం.
ఇలా నేర్చుకోరా.
అనవసరము తెగిపోతుంది.
చిన్న చిన్న.
ఆయన మంచి రాయి కదా ఇది. ఇంటికి పట్టుకెళ్ళిపోతాం, మోసుకెళ్ళిపో. భోజనం కాడ తినలే. ఇలా ఇటు పక్క వంగితే ఎత్తేస్తాను బోరు.
ఆయిల్ పోస్తుంటే
ఇంత మనిషి పని చేయడరా.
కాదు, అది లాగ్ బొట్టు మొత్తం.
ఎప్పుడో సెకండ్ తోటే 12 13 పెట్టుకుంటున్నా ఇప్పుడు. ఫోర్త్తోనే ఎప్పుడైనా 12 13 పెట్టుకుంటున్నా.
నేను 13 పెడతాను.
12 13 యాక్సిలేట్.
13 పెడతాను నేను.
13.
నేను లోడ్ తోడేసి 13 పెట్టి దున్నుతాను.
లోడ్ థర్డ్ కాదు, లోడ్ ఫోర్త్ అయ్యారు.
ఫోర్తా?
లోడ్ ఫోర్త్ అయ్యారు. దిక్కులు కదా థర్డ్ వెళ్ళకూడదు, ఆయిల్ తాగేది. ఫోర్త్ అయ్యారు.
ఎప్పుడో వాళ్ళకి ఎంతకైనా చెప్పడం బుర్ర కొట్టుకోవడం.
ఫోర్త్ అంటే మరి తక్కువ స్పీడ్ వస్తుంది.
ఒకసారి నీకు ఎక్కినవా?
లోడ్ టాప్ వేస్తావా? మనకి తగినట్టు మనం ఎంత అయితే కంట్రోల్ చేసుకోగలం అంత.
దీనికి దానికే నలుగురు గాబు ఎక్కువ అది.
మరి ఇప్పుడు వద్దు అంటున్నాడు.
ఏమి
అక్కడ నీరు అవ్వకపోతే ఏమి?
నీరవో ముందు పోతే తాకు ఇదైపోద్ది, ముదిరిపోద్ది.
అది తెల్లద్దట, కిందకి కిందకి వెళ్ళొద్దట.
అవును.
కాకపోతే ఈ ఆదివారం ఆవిట అయిపోతే మంగళవారం పోసే పోదాం కానీలే.
ఆ పవర్ టిల్లర్ పడి దిగేశారు అక్కడ కదా, ఎందుకు?
పెద్ద టాటరు
అవ్వడొక్కడ కానీ అటు కన్నా జల్లలేదు ఏమో.
అయినా మంచి బురద టైంలో చెప్తున్నా లేటాను కరెక్ట్గా.
ఇల్లుదే దున్నే మన యాకు బట్టి తర్వాత కంకంతో ఉంచిపోతున్నట.
ఆధారం దిగలరా.
అల్లదా ఆ గడ్డి కుప్ప కంకి అలా వస్తుంది.
వర్షం పడిపోతుంది.
జల్లి దిగితే మూట అయిపోద్ది.
అయితే ఇది తిరగేసి ఇది గోపు తీసినప్పుడు కొట్టే కొత్త అయిపోద్ది కదా.
వెళ్ళు
వెళ్ళు.
వెళ్ళి వద్దు కూడా.
చేసిందారు
300 వదిలిపోవడం.
2 లీటర్
ఏట్రా మీకు మంచి ఎక్కువ గాబు దొరుకుతుంది, కింద గాబు దొరుకుతుంది ఏట్రా?
ఏది?
ఇంద్ర ఎంత ఏరుతుంది ఇంతేరా, చిన్న ఆకు బచ్చాలు దొరుకుతున్నాయి. ఇవి ఎక్కువ కావాలి మనకి పట్టడానికి, గట్టిగా ఉండాలన్నమాట.
చూడాలి.
అటు ఎక్కువనే వద్దులే, అటు వెళ్ళొద్దు.
బురద అయిపోయింది.
విత్తనాలువి గాబువి
పెట్టినాను పోయి మన పండగ వీడియోలు మళ్ళా.
యూట్యూబ్లో.
యూట్యూబ్లో నువ్వు
మొబైల్ దగ్గర యూట్యూబ్ స్టోరేజ్ వేస్ట్ అయిపోతుంది, అందుకే యూట్యూబ్లో పెట్టేసినాను అవి.
అలాగే నాకు నచ్చినప్పుడు చూసుకోవచ్చు.
నచ్చినప్పుడు చూసుకోవచ్చు వీడియోలు. ఇప్పుడు పాత పాత వీడియోలు మొత్తం కదరా, అప్పుడు మొబైల్ స్టోరేజ్ మిగులుతుంది, మన వీడియోలు మన పాత మళ్ళీ చూసినట్టు ఉంటుంది. ఓకే, ఇంతవరకు వీడియోలు చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.